నమస్తే రమగారు.
నమస్తే జయ.
సంక్రాంతి పండుగ పద్నాలుగు పదిహేను పదహారు జరుపుకున్నాం. మీకు ఫోన్ చేస్తే నేను ఎక్కడికో బయటికి వెళ్తున్నాను జయ, ట్రిప్కు వెళ్తున్నానన్నారు. ఆధ్యాత్మిక యాత్ర అంతేనండి?
అంతే.
బాగా జరిగిందా? ఎక్కడెక్కడికి వెళ్ళారు? ఏమేం చూసొచ్చారు?
చూసినవే రెండు చూసాం, చూడనివి నాలుగు చూసాం.
ఆర్గానిక్ పద్ధతిలో మీ చర్మాన్ని తెల్లగా మార్చుకోవాలనుకుంటున్నారా? సంప్రదించండి డాక్టర్ మాధవిని.
అయితే అసలు హాలిడేస్లో ట్రిప్సే పెట్టుకోకూడదు అని చాలామంది చెప్తూ ఉన్నారండి ఈ మధ్య. లాంగ్ వీకెండ్స్ వచ్చిన, హాలిడేస్ కొంచెం ఎక్కువ రోజులు వచ్చిన మామూలుగా లేవంటండి రోడ్లు, ఎక్కడికెక్కడ ఆగిపోవటమేనట.
పిచ్చెక్కిపోతున్నాం. అవును, అందుకని మేము ఆంధ్ర వైపు పెట్టుకోలేదు జయ. ఆంధ్ర వైపే కానీ అంత ఆంధ్ర వైపు కాదు. అంటే ఇప్పుడు సంక్రాంతి పండక్కి ప్రజలంతా ఏ దారిలో పరిగెడుతున్నారో మేము ఆ దారిలో పరిగెత్తలేదు. మాలాంటి తెలివి గల వాళ్ళు చాలామంది ఉన్నారని అక్కడికి వెళ్ళాక తెలిసింది.
<laughs> ఆంధ్రానే కాదు రమ్మగారు, బెంగళూరు, మైసూరు, ఊటీ, కొడైకెనాల్ ఎక్కడికి వెళ్ళినా.
అక్కడ ఉన్నారు బాగా. మేము వెళ్ళిన చోట కూడా తెలుగు వాళ్ళు. అంటే ఇప్పుడు అవి వేరే కదా. ఇప్పుడు సంక్రాంతి పండక్కి మన వాళ్ళంతా ఊళ్ళకే వెళ్తారు జయ. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడు, మన వాళ్ళు సాయి వాళ్ళు ఉన్న ఫ్రెండ్స్ అందరినీ సంక్రాంతికి పెద్దవాడే తీసుకుపోయారు, వెళ్ళిపోయారు.
అవును అవును, కెమెరామెన్లు అందరినీ తీసుకుని వెళ్ళిపోయారండి.
అదే కదా, అక్కడేదో చాలా బాగుంటుంది.
అదే
ఈ గుంపంతా అటు పోయారంటే ఇంకేముంది, సమా ఇక్కడ ఖాళీ అయిపోయింది కదా.
అవునవును.
అయితే ముందే బుక్ చేసుకున్న వాళ్ళు తిరుమల అవి బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా. తిరుమల బుక్ చేసుకున్న వాళ్ళు చుట్టుపక్కల కాంచీపురము అవి చూస్తారు. తిరుత్తణి, కాంచీపురము అవి దగ్గరలో ఉన్నాయి కాబట్టి మేము మేము కూడా తెలివిగానే చేసాం.
మీరేం చేశారు తెలివిగా? <chuckles>
తిరుమల పెట్టుకోలేదు, తిరుపతి మీదుగా వెళ్ళాము.
ఓకే.
తిరుపతి మీదుగా వెళ్ళి మొట్టమొదట తిరుత్తణి స్కందక్షేత్రం, సుబ్రహ్మణ్య క్షేత్రం, ఆర్పడై వీడు అని చెప్పబడే సుబ్రహ్మణ్య ఆరు క్షేత్రాల్లో ఒకటి.
ఓకే.
బాలసుబ్రహ్మణ్యుడు ఉన్నాడు అక్కడ. మొదట తిరుత్తణి చూసాం. అయితే ఈ తిరుత్తణి తిరుపతి మీద నుంచి వెళ్తుంటే మేము ముందు రోజు శనివారం రాత్రి బయలుదేరాం.
ఆహా,
అంటే పద్నాలుగు లేదు పదమూడు మధ్యాహ్నమే బయలుదేరిపోయాము. ఆ పదమూడు రాత్రి వెళ్ళే దారిలో రైల్వే కోడూరు దగ్గర ఒక హోటల్ రూమ్ తీసుకుని ఉండిపోయాం, లేట్ అయిపోయిందని.
అదేలే,
అయితే ఆ హోటల్ అతను ఏం చెప్పంటే, ఎందుకు తిరుమల చాలా ఖాళీగా ఉంది, మీరు వెళ్ళిపోతే దర్శనం అయిపోతుందంటే, మా వాళ్ళిద్దరూ నన్ను డిస్కరేజ్ చేశారు, అలా అవ్వదు అవ్వదని.
పైకి కూడా వెళ్ళ
వెళ్ళిపోవచ్చు అనగానే ఒక పిచ్చి సంతోషం వచ్చింది నాకు. ఇద్దరు బాగా డిస్కస్ చేసుకుని నాన్న కుమారుడు ఆహా కాదన్నారు, వద్దు ఒక మన ప్లాన్ అంతా ఇదైపోతుంది, నువ్వు మళ్ళీ టికెట్ బుక్ చేసుకుని వెళ్దు కానీ అక్కడికి వెళ్ళాక లేట్ అయితే ఈ ప్రోగ్రామ్ అంతా పాడవుతుందంటే నాకు ఎంత ఉసూరు అనిపించింది. కొండ పక్క నుంచి వెళ్ళిపోతుంటే ఏడుపు తొక్కటే తక్కువ నాకు. అయితే ఏమైంది, మేము వెళ్ళే దారిలో నారాయణవనం వస్తుంది.
<chuckles> ఆహా
సరే నేనేమన్నా కొండ మీదకి ఎలాగో వెళ్ళలేదు కదా, నారాయణవనం చూద్దాము, స్వామివారి వివాహమైన క్షేత్రం అట అది.
ఆహా
వెంకటేశ్వర స్వామి ఉంటారు ఒక్కరే, అమ్మవారు విడిగా తాయారు సన్నిధి విడిగా ఉంటుంది, ఆయన ఒక్కరే నిలబడి ఉంటారు, కత్తి ధరించుంటారు.
ఆహా అబ్బా,
మన ఎదురుకుంటే ఎడం చేతి వైపు కత్తి పెట్టుంటుంది అనమాట. వేటకెళ్ళిన క్షేత్రం అంట అది.
మెట్టకు వెళ్ళి అక్కడే ఆవిడ అమ్మవారిని మొదటి నారాయణవనంలోనే అమ్మవారిని చూశారని, అక్కడ వివాహం అయిన తర్వాత అక్కడ కొంత సమయం స్పెండ్ చేశారని చెప్తారు.
ఓకే.
దేవాలయం చాలా పెద్దదిగానే ఉంది. సరే, అయ్యవారు చక్కగా ఒక ఐదు అడుగులు, ఐదున్నర ఆరు అడుగులు ఉన్నారేమో, అంతకంటే పెద్దవారుగా అనిపించలేదు, చక్కగా ఉన్నారు. మళ్ళీ కటి వరద హస్తాలు మామూలుగానే ఉండి కత్తిని ఒక పక్కన కత్తిని నిలబెట్టి ఉందన్నమాట. సో ఆ స్వరూపంలో విష్ణుమూర్తిని చూసేసి అమ్మాయి వెంకటేశ్వర స్వామిని చూసామనుకుని ఒక సాటిస్ఫాక్షన్. నారాయణ వనం చూసి అక్కడి నుంచి తిరుత్తణి బయలుదేరాం. మేము పెట్టుకున్న మొదట రోజు మూడు ప్లేసులు ఏంటంటే తిరుత్తణి, తిరువళ్ళూరు, తిరువేలంగాడు. ఇవి రెండు మూడు తమిళనాడు వాసనలే వస్తున్నాయి కదా.
అవునవును.
అయితే ఈ తిరుత్తణిలో సుబ్రహ్మణ్య క్షేత్రం కదా, కొండ దిగువ దాకా వెళ్ళిపోతే మనం కొంచెమే కొండ పైకి ఎక్కటం. దర్శనం సింపుల్గానే అయిపోయింది, జనం ఉన్నారు కానీ అక్కడ పుష్కలంగా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈ తిరుమల వచ్చిన వాళ్ళంతా అక్కడ కాంచీపురం వెళ్ళాలంటే దారి కదా, కాంచీపురం వెళ్ళే దారిలోనే మనకి కారు వేలో కనపడుతుంది తిరుత్తణి, చిన్న కొండ. అక్కడి నుంచి ఏం చేసామంటే తిరువాలంగాడు వెళ్ళాం. తిరువేలంగాడులో నటరాజస్వామి అక్కడ పరమేశ్వరుడు. అయితే మన నటరాజస్వామివి పంచసభ అని చెప్తారు, ఐదు సభలు, పంచసభాపతి అంటారు నటరాజస్వామిని. ఆ చిదంబరంలో ఉన్నదేమో కనకసభ, ఇప్పుడు మేము వెళ్ళిన దాన్ని రత్నసభ అంటారు. ఆయన ఐదు సభలలో నాట్యం చేశాడంటారు. రజత సభ ఏమో మధురయ్యట. ఈ ఇక్కడ ఏంటంటే లోపల పరమేశ్వర స్వరూపం శివలింగమే, యువతలుగా ప నటరాజస్వామి కూడా కొలువుదీరి ఉంటాడు. అమ్మవారు ఇక్కడ దీన్ని ఏమంటారంటే వదారణ్యేశ్వరుడు అంటారు అక్కడ ఉన్న శివలింగమూర్తిని. అమ్మవారి పేరు వదార్కుంజలి. అమ్మవారు కూడా భలే చక్కగా ముచ్చటగా కనపడతారు. మేము అంటే శివాలయాలు కూడా ఈ లైన్లో అలా కూడా పెట్టుకున్నాం అనమాట. వీరిని చూశాక అప్పుడు తిరువళ్ళూరు వెళ్ళాం. ఈ తిరువళ్ళూరులో ఏంటంటే వీరరాఘవ స్వామి. వీరరాఘవుడు అనగానే వెంటనే మనకి రాముడు ధనుర్బాణాలు ధరించి కోదండ ముద్రలో కనపడతాడు అనుకుంటాం, కానీ ఈయన శయన ముద్రలో ఉంటాడు. పూర్వం ఒక మహామునిని అక్కడ ఆయన ప్రార్థిస్తే ఆయన పిండి ఏదో వండుకుని ఇంత ఆహారం రవ్వ లాంటిది ఉడకబెట్టుకుని తినేవాడట. ఒక బ్రాహ్మడు ఎవరో ఒకడు వచ్చి ఒక ఆయన తనకు ఆహారం అడిగితే తను పెట్టుకుని ఉంచుకున్న దాంట్లో స్వామికి నివేదన చేయగా మిగిలిన ప్రసాదం పెడితే మొత్తం అంతా తినేశారట ఆయన. చాలా దీనస్థితిలో ఉండి మొత్తం అంతా తినేసి ఈయనకి ప్రసాదం మిగలేదట ఆ ఋషికి, మతంగ మహాముని అంటారు. అయితే ఇక్కడే పడుకుంటానంటే పడుకున్నట్టు. ఆ పడుకోవటానికి ఏదైనా వస్త్రం ఇవ్వమంటే ఆయన నేసుకున్నది చిన్న వస్త్రం అట, నేసుకున్నాడు స్వామి సమర్పణకి. ఆ వస్త్రం ఇచ్చాడట. ఆ వస్త్రం కట్ చుట్టుకుని అక్కడ పడుకున్నాడు. తెల్లవారేసరికల్లా ఆ కన ఎవరైతే బ్రాహ్మడు వచ్చాడో ఆయన కనపడకుండా ఇలా శేషశయనంలో ఉన్న ప్రతిమ వచ్చిందట అక్కడికి.
అబ్బా.
అయితే ఆయన్ని మన మహాముని ఏం కోరుకున్నారంటే, ఇక్కడ వైద్యం చెయ్యి నువ్వు, ఇప్పుడు నా ఇన్నేళ్ల నా నా తపస్సుకు ఫలితంగా నన్ను సంతోషపెట్టడానికి వచ్చావు, ప్రజలకి మేలు చేయాలన్న నా కోరిక తీర్చు, వైద్యుడిగా ఇక్కడ ఉండు అని ప్రార్థించాడట.
ఉమ్.
మందులు పెట్ట తల కింద పెట్టుకుని ఉన్నట్టుంటుంది ఆ స్వరూపం.
ఉహుం.
పెద్ద శేషశయనం, చెయ్యి ఇట్లా బయటికి చాచినట్టు ఉంటుంది. ఆ చేతి కింద ఈ మతంగ మహాముని కూర్చున్నట్టుగా కనపడుతుంది మనకి. తల కిందేమో చిన్న మందులు పెట్టె లాంటిది సాధనం ఒకటి కనిపిస్తుంది. పాదాల దగ్గర అమ్మవారు ఉంటుంది. ఎంత పెద్ద విగ్రహమో, ఎంత బాగుంటుందో. ఆ కార్నర్కి ఈ కార్నర్కి వెళ్ళి చూడాలి మనం.
ఉహుం.
పాదాలు శిరస్సు ఒకేసారి ఇట్లా కనపడదు, పెద్దది, అటు ఇటు వెళ్ళి చూడాలి.
అదేలేండి.
విపరీతమైన రష్ ఈ పండగల్లో తమిళనాడులోకి వెళ్తే. ఇదివరకు కూడా మాకు అనుభవమే. మేము కోయంబత్తూరు వెళ్ళినప్పుడు అసలు కోయంబత్తూరు అంతా ఖాళీ, మార్కెట్ ఒక్క షాప్ కూడా తెరిచిలేదు. అక్కడ పద్ధతి అది.
ఉమ్.
మేము ఏ బజారు చేయలేకపోయాం. ఇక్కడ ఏంటంటే ఈ రెండు భోగినాడు పండగనాడు వెర్రెత్తిపోయి ఉన్నాయి బజార్లన్నీ కూడా. అన్నీ చెరుగడలు, కుండలు, పువ్వులు, పళ్ళు.
ఉమ్.
అసలు ఎట్లా అంటే ఇసకేస్తే రాలకుండా ఉన్నారు బజార్ల నిండా జనం. బట్టలు కొనేవాళ్ళు కూడా, వాళ్ళకి అదే పెద్ద పండుగ. మార్కెట్ చిన్న ఊళ్ళు ఇవి, మార్కెట్లు అన్నీ సన్న సన్న రోడ్లు. ఏ గుడికి వెళ్ళాలన్నా మార్కెట్లో నుంచి వెళ్ళాలి, కారు ఎక్కడా ఆపలేము, కారుతో వెళ్ళలేము.
ఆ.
అబ్బో విపరీతమైన రష్. ఇక్కడైతే ఆలయంలో కూడా రష్.
ఆలయంలో కూడా రష్ ఉందండి?
ఈ బజార్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు అక్కడ ఆగి దర్శనం చేసుకుంటారు.
చేసుకుంటున్నారు కాబోలు. ఉమ్.
ఆయన వీర్రాఘవ స్వామి చిన్నప్పుడు చిన్నప్పుడు ఏంది, ఇప్పుడు కూడా మా ఇంట్లో రామాలాలి అని పాడే పాట ఒకటి అలవాటు ఉంది పిల్లలకి. కొంతమంది పిల్లలు రామాలాలి ఫ్యాన్సే, ఐదారేళ్ళు వచ్చిన రామాలాలి పాడని పాడించుకుని పడుకునేవాళ్ళు. చాలా చిన్నతనం నుంచి పాడుతున్నాను నేను. ఎప్పుడో ఒకసారి నాకు మా రంగపిన్ని ఎవరో చెప్పారు, వీర్రాఘవ స్వామి తిరువళ్ళూరు వీర్రాఘవ స్వామి వారి మీద రాసిన పాట అని. అలా ఉన్నది. ఈ లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ ఒకరు కాంచీపురం వెళ్ళి ఇక్కడ తిరువళ్ళూరు కూడా వెళ్ళండి మీరు వీర్రాఘవ స్వామి అంటే, నాకు ఆ శయనమూర్తి అంటే మహా ఇష్టం, మీరు అక్కడికి వెళ్ళండి అన్నారు.
ఉమ్.
కానీ ఆవిడ ఈయన శయనమూర్తిలో ఉంటాడని చెప్పాలా నాకు.
ఓహో.
తిరువళ్ళూరు వెళ్ళిరండి మీరు తప్పకుండా అన్నారు. వెళ్తే ఆయన ఇట్లా వైద్య వీర రాఘవ స్వామిగా ప్రత్యక్షమయ్యాడు. ఎంత బాగుందంటే ట్రిప్పు పడిన శ్రమ, ఎక్కడో కారు పెట్టి ఎంత నడవాల్సి వచ్చిందో చేయ.
ఉమ్. ఉమ్.
నడిచి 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 ప్రాణం పోయిందనుకో, చాలా కష్టపడ్డాం నడవడానికి.
ఉమ్.
కానీ అసలు స్వామిని చూసారు కదా, నడక శ్రమ అంతా పోయింది.
మొత్తం పోయిందే.
దేవాలయానికి పక్కగా మనం దే ఎదురుగుండా నిలబడ్డామంటే ఎడం చేతి వైపు చాలా పెద్ద కోనేరు ఉంది. బెల్లం వేస్తారు ఆ కోనేరులో.
ఉహుం.
నాకు తెలీదు. ఆవిడెవరు అడిగిందమ్మా బెల్లం వేస్తారంటే, నేను మా వాడిని అడిగిన, నాన్న బెల్లం వేస్తావా అంటే, ఎందుకమ్మా కోనేట్లో అన్నాడు. తీరా వచ్చేసాక తెలిసింది అది అక్కడ విశేషమట. స్వామివారికి కూడా బెల్లమే సమర్పిస్తారు. మేము చక్కగా దండాలు మాత్రం సమర్పించుకుని వచ్చాం.
ఈసారి మళ్ళీ ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు ఆయనకి సమర్పించి అది కోనేట్లో కూడా సమర్పిద్దాం అనుకున్నాం.
హ్మ్.
రాత్రికి కాంచీపురం చేరిపోయాం అక్కడి నుంచి మేము.
ఒక రోజులో కంప్లీట్ చేసేసారు.
చిన్నపిల్లలు లేరు, ప్రధానమైంది అది.
అది మెయిన్.
పిల్లలు లేకపోతే మనకి పెద్దవాళ్ళమే అయితే వెళ్తాం, చిన్నపిల్లలు అనుకో వీళ్ళు ఎండకి ఇదవుతారు, వాళ్ళ తిండి వాళ్ళ తిప్పలు బాత్రూములు ఆపుకోవాలి ఎంతసేపు.
అవునవును. అవునండి. అవునవును.
పెద్దవాళ్ళు అయితే కొంచెం వెసులుబాటు కదా.
<chuckles>
అక్కడి నుంచి రాత్రికి కాంచీపురం చేరాం. రాత్రే మాకు ఎక్సలెంట్ అఖండమైన దర్శనమైంది. కాంచీపురం నిండా తెలుగు వాళ్ళే,
అవును.
అందరూ తిరుపతి వచ్చిన వాళ్ళు. తిరుపతి వచ్చారా తిరుపతి వచ్చారా అని నన్ను కూడా ఎంతమందో అడిగారు.
హ్మ్.
మా ఫ్రెండ్ స్నేహితురాలు ఒకరు ఆవిడ అరేంజ్ చేశారు దర్శనము. అభిషేకానికి కూడా ప్లాన్ పెట్టుకున్నాం, కానీ మొదట ఇంతమంది విపరీతంగా ఉన్నారు జనం, మన వాళ్ళే చాలామంది ఉన్నారు.
ఆ! అదేలెండి.
ఇక అభిషేక దర్శనం పెట్టుకోవాలా, రాత్రి చక్కగా దర్శనం చేసుకుని ఏదో తిని పడుకున్నాము. పొద్దున్న లేచి మళ్ళీ ఒకసారి దేవాలయం అంతా అన్ని పక్కల దర్శనం చేసుకుని దేవాలయం అంతా తిరిగి ఇక దర్శనానికి వెళ్ళాల, రెండో దర్శనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువైపు వెళ్ళినప్పుడల్లా నేను కాంచీపురం వెళ్తూనే ఉన్నా. సరే మెల్లిగా ఓ ఏవో బజార్లు అటు ఇటు చూసి వచ్చి పట్టు చీర కొనుక్కున్నాను ఒకటే.
ఓకే. కంచిలో తెచ్చుకున్నారా?
కంచి నుంచి అని వెళ్ళినప్పుడు ఒకటి దేవాలని, పెద్ద షాపింగ్ సరదా ఏం లేదు కానీ అయినా సరే ఏదైనా ఒక చీర తీసుకుందాం అనుకున్నాం.
హ్మ్.
అక్కడి నుంచి బయలుదేరి మేము షోళంగీర్ వెళ్ళాం.
ఓహ్!
కాంచీపురం నుంచి ఒక డెబ్భై ఎనభై కిలోమీటర్లు ఉంది.
హ్మ్.
మనం తిరుపతి నుంచి కూడా వెళ్ళొచ్చు. మేము చేసిన యాత్రలో చాలా ప్రత్యేకమైంది, విశేషమైంది, మన ప్రాంతం వాళ్ళకి అస్సలు తెలియంది, చాలా పవర్ఫుల్ క్షేత్రం అన్నమాట ఇది. నాకు నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఈ క్షేత్రం సంగతి తెలిసింది నాకు.
ఓహ్!
మా కజిన్ బ్రదర్ ఒకరికి వివాహమైనప్పుడు అయితే ఆ వదిన వాళ్ళ బంధువులంతా ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు.
హుహు.
మా వాళ్ళలో పెద్దవాళ్ళకి తెలిసి ఉంటుంది, నా బుద్ధికి తెలియదు, నేను అప్పుడే ఫస్ట్ తెలుసుకున్నాను.
హ్మ్.
అయితే ఆ షోళంగిర్ దాని పేరు. ఈ షోళంగిర్లో రెండు కొండలు ఉన్నాయి, పెరియమల చిన్నమల అని చెప్తారు. ఒకటి నరసింహకొండ, రెండోది ఆంజనేయ కొండ. ఇది పూర్తిగా కోర్ తమిళనాడే, అంతా తమిళే, తెలుగు లేదు హోటళ్లలో కానీ ఎక్కడ ఏమీ లేదు. అయితే అక్కడికి వెళ్ళటానికి మేము ఆ ఊళ్ళో ఏమైనా ఉండ ఉండగలమా లేదా తెలియలే, కానీ శుభ్రంగా ఉంది, పెద్ద ఊరు, హోటల్స్ కూడా దొరికినాయి, చక్కగా ఉండడానికి ప్లేస్ దొరికింది, ఆ ఇబ్బంది ఏం లేదు. అయితే అక్కడ సిద్ధాంతంగా ఏం చేస్తారంటే ముందు పెద్ద కొండ ఎక్కి పొద్దున్నే సాయంత్రం నాలుగింటి దాకానే ఉంటాడు, నాలుగు కూడా కాదేమో మధ్యాహ్నం దాకానే ఆ కొండ నరసింహస్వామి.
హ్మ్.
అక్కడి నుంచి అది దిగి చిన్న కొండ ఎక్కుతారు.
హుహు.
మేమేమో కాంచీపురంలో మధ్యాహ్నం బయలుదేరి సాయంకాలం అయ్యేసరికల్లా చేరిపోయాం.
హ్మ్.
చేరాం కదా, ఇంక ఇప్పుడు మళ్ళా రేపొద్దునే రెండు ఎక్కే బదులు ఇవాళ ఒకటి ఎక్కి రేపొద్దున ఎక్కుదామని ముందు మేము చిన్న కొండ ఎక్కేసాం. సాయంకాలం నరసింహస్వామి తెలియకేముంది, కొంతమంది నాలాంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఉన్నారు అట్లా చేస్తున్నారు.
తెలియక. ఓకే.
అక్కడ సిద్ధాంతం ప్రకారం ఇట్లా చేస్తారట, కానీ చాలామంది కనిపించారు ఆ ప్రాంతం వాళ్ళే. సాయంకాలం చిన్న కొండ ఎక్కాము, ఉండడానికి అవకాశం లేని వాళ్ళు అట్లా. మేము చిన్న కొండ ఆంజనేయ స్వామి కొండకి నాలుగు వందల చిల్లర మెట్లు.
ఎంత బాగుందంటే, ఇక్కడ విశేషం ఏంటంటే ఆంజనేయ స్వామి యోగ ముద్రలో ఉంటారు ఒకటి, చతుర్భుజుడుగా శంఖచక్రాలు ధరించి ఉంటారు రెండోది.
ఆ!
మనం ఎక్కడా చూడం కదా, చాలా విశేషంగా చిన్న ప్రతిమా విశేషం, చాలా పెద్దదేం కాదు.
అవునవును. హుహు.
విపరీతంగా కోతులు కొండ నిండా, ఎన్ని కోతులో చెప్పరాని కోతులు.
హ్మ్.
సరే ఎక్కాం, ఈ కొండెక్కి ఒక కర్ర కూడా ఇచ్చారు, చిన్న కర్ర, అది పుచ్చుకుని మెల్లిగా ఎక్కి కో ఎందుకు ఈ కర్ర ఊతానికి కంటే ప్రధానంగా కోతులు తోలుకోవటానికి, వచ్చేటప్పుడు ఊతంగా కూడా పనిచేసింది.
కోతుల కోసం అంతే.
ఎంతమంది పెద్దవాళ్ళు ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు. ఆరు గంటలకు అయిపోతుంది అన్నారు, కానీ పావుతక్కువ వారికి మేము దిగుతుంటే కూడా ఎక్కుతున్న వాళ్ళు కనపడ్డారు.
అదేలెండి.
ఆ ప్రాంతం వాళ్ళంతా అలవాటుగా ఎక్కేస్తారు. ఒకళ్ళిద్దరు మోకాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా మెల్లిగా ఒక్కో మిట్టు ఒక్కో మిట్టు మొక్కులు.
హ్మ్.
చిన్న దేవళం పైన ఒకటి రెండు కోనేరులు కనపడతాయి మనకి, పైన కూడా ఒక కోనేరు ఉంది, చక్కగా ఉంది. అసలు ఆంజనేయ స్వామి అక్కడ ఒక రాక్షస సంహారం కోసం వచ్చారు. అక్కడ ఉన్న ఒక రాజుకు సహాయం చేయమని వచ్చారు, చేయమంటే వచ్చారట. ఆయన యోగ పట్ట భంగిమలో ఇట్లా కూర్చుని పట్టం కూడా కట్టు కూర్చుని ఉండి తపస్సు చేస్తున్నట్టు ఆయనకి ఎట్లా కనపడుతుందంటే అవతల పెద్ద కొండ వైపు చూస్తున్నట్టుగా కనిపిస్తారు.
ఓహ్! హుహు.
చాలా బాగుంది. అక్కడి నుంచి దిగేశాం. నేను నా వల్ల వల్ల జయ నాలుగు వందల మెట్లు కూడా ఎక్కలేకపోయాను.
ఎక్కలేకపోయారే?
అయితే మా వాళ్ళిద్దరూ ఏమన్నారంటే, నువ్వు ఎక్కలేకపోతే రేపొద్దున ఆ కొండకి వెళ్ళొద్దు, మనం మనం అరుణాచలం ఎటో వెళ్ళిపోదాం, ఇంకొక రోజు ఉంది, మంగళవారం, ఇది సోమవారం అయిపోయింది, ఆదివారం పై మూడు చూసాం, సోమవారం కాంచీపురం నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాం, మంగళవారం ఉంది కదా పొద్దున్న ఇంకెక్కడికైనా వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదాం అన్నారు.
హ్మ్.
చాలా బలవంత పెట్టారు, వెళ్ళిపోదాం పోనీ ఆపేసి మానేసి నీ వల్ల కాకపోతే. నేను అనుకున్న తిని ఆహారం పొట్టలో ఉండి ఎక్కటం వల్లే నాకు ఎగశ్వాసగా ఉంది, రేపు పొద్దునైతే నేను చేయగలుగుతాను ఖాళీ పొట్టతో. కాఫీ కూడా తాగల మర్నాడు, కనుమ నాడు కాఫీ కూడా లేదు, మంచినీళ్ళు తాగేమంతే.
ఆ!
సరే మెల్లిగా ఎక్కుతానులేండి, మళ్ళా జీవితంలో చేయగలనా ఇది, నేను ఇప్పుడే ఎక్కలేకపోతే రావటం ఎందుకు అని బలవంతంగా మా వాళ్ళిద్దరూ ఫార్టీ మినిట్స్లో ఎక్కేశారు.
అంతే కదా! అక్కడి దాకా వెళ్ళి రావటం అంటే
పదమూడు వందల ఏడు మెట్లు
అమ్మో!
పైగా మొదటి వెయ్యి ఒక మాదిరిగా ఉంటే చివరి మూడు వందలు ఇట్లా ఉన్నాయి.
హుహు.
కొండ చాలా ఎత్తు, పదిహేను వందల అడుగుల ఎత్తు కొండ అట అది.
అబ్బా! హుహు.
సరే కానీ ఎంతమంది ముసలి మామలు, వంద కిలోల నుంచి నూట పాతిక కిలోల దాకా ఉన్న వాళ్ళు కూడా,
ఎక్కుతున్నారే?
చిన్నపిల్లలు, చంటి పిల్లల తల్లులు
హ్మ్.
ఎంతమందో తమిళియన్స్. అక్కడ కూడా మన తెలుగు వాళ్ళు, అనంతపురం వాళ్ళు, బళ్ళారి వాళ్ళు, అక్కడే ఉండేవాళ్ళు మన తెలుగు వాళ్ళు. నన్ను తమిళ్లో పలకరించి, వాళ్ళకి పెద్దగా తెలుగు రాదు, కొంచెం ఏదో కొద్ది కొద్దిగా వచ్చు, తమిళ్లో పలకరించి ఫోటోలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు ఆ కొండ మీద.
హ్మ్.
మన ప్రాంతాల వాళ్ళైతే కాదు, వీళ్ళు పూర్తిగా ఏంటంటే తమిళనాడుకి దగ్గరగా ఉన్నటువంటి తెలుగు ప్రాంతాల వాళ్ళు.
అదేలెండి.
పైకి మొత్తానికి వెళ్ళగా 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 నేను ఒక అపురూపమైన అద్భుతమైన దృశ్యం ఏం చూశానంటే, పైనుంచి కొండపై నుంచి చూస్తే చాలా బాగుంటుంది. ప్రసాదాలు పట్టుకొచ్చి పెడుతున్నారు కోతులకి.
గుళ్ళో ఇంచి
హుహు.
పైదాకా ఎక్కాక మా వారు అబ్బాయి ఇద్దరు దర్శనం చేసేసుకుని బయట వచ్చి కూర్చున్నారు జపాలు చేసుకుంటూ. ఆ వాడు ఏదో చూస్తూ ఫోటోలు తీసుకుంటున్నాడు. ఒక పెద్ద గట్టల్లే ఉంది పైకి చిట్ట చివరి మెట్ల మీద అనమాట, పైన అంటే ఏమన్నా మొదటి మెట్ల మీద అనుకో, అటో గట్టు ఇటో గట్టు ఉన్నాయి అరుగుల్లాగా. ఆ కుర్రాడు ఒకడు డబ్బాలతోటి ప్రసాదం పట్టుకొచ్చి కోతుల్ని పిలిచాడు. పిలిస్తే పైన దద్దోజనం ఉంది, అక్కడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావడం మొదలుపెట్టిన గరిటెలతో ఇట్లా నేల మీద ఇట్లా ముద్దలు ముద్దలు ముద్దలుగా వేస్తున్నాడు. ఒక పది పన్నెండు కోతులు ఇట్లా చూస్తున్నాయి, కొన్ని ఏమో తింటున్నాయి. ఏంటి ఇవి తింటలేదు అని చూస్తే వాటికి పులిహోర కావాలట. ఈ దద్దోజనం పై పార్ట్ కింద పులిహోర ఉంది, అదంతా అయిపోయేదాకా కూర్చుని రెండో గట్టు మీద పులిహోర అడ్డిస్తే పులిహోర తింటున్నాయి.
<chuckles>
ఇంకా కొన్ని కూర్చున్నాయి మాట్లాడటల్లా అసలు, ఇది తిందు అది తిందు. ఆఖరిన అంతే అంత కేసరు ఉంది, కేసరి తినటం కోసం కొన్ని వచ్చినాయి ప్రత్యేకంగా.
అబ్బా! అబ్బా! అబ్బా!
ఈ ప్రసాదం అయ్యేదాకా ముట్టుకోలేదు, మాట్లాడలేదు.
అలా అలవాటు కాబోలు.
అలవాటు, రోజు పెడతారట.
బావుంది.
ఈ వచ్చిన వాళ్ళందరూ బిస్కెట్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి డోలీల మీద కూడా ఎక్కచ్చు ఇక్కడికి.
పోషిస్తున్నారు. హుహు.
మన మేము వెళ్తుంటేనే నా ఆకారాన్ని చూసి అడిగినట్టున్నారు వాళ్ళు, డోలీ కావాలంటే వద్దన్నాం మేము. మేము దిగుతుంటే చూసాం చాలామంది డోలీల్లో కూడా వస్తున్నారు. ఇద్దరు మనుషులు అటు ఇటు ఇట్లా చిన్న నులక మంచాన్ని తిరగేశారు, ఇంత ఇంత నులక మంచం, దాంట్లో మనిషి కూర్చుంటే ఈ మన కావడి బద్దలు లాంటి బద్దలతోటి మోస్తున్నారు పైకి. ఎక్క వాళ్ళ మొక్కులు ఎక్కలేరు, డోలీలు అలవాటు, ఆ ప్రాంతాల వాళ్ళకి అలవాటు అయ్యి ఉంటాయి.
ఏం చేస్తారు?
చక్కగా పైకి ఎక్కి వచ్చేస్తున్నారు. లోపల దేవాలయంలోకి వెళ్తే మంచి చుట్టు ఉంది, పెద్ద ఎత్తు పైన మళ్ళీ ఒక ఐదారు మెట్ల పైన ఉన్నాడు స్వామి. ముందే మనం వెళ్తుంటేనే అమ్మవార్ల సన్నిధి ఉంది.
హుహు.
అమ్మవారు లక్ష్మీ స్వరూపంలో రెండు రూపాలు, ఒకటి వెనకాల కూర్చునున్న పద్మాసన అమ్మ అమ్మవారు, ఒక అడుగు ముందుకి ఉత్సవవర్లు. వెనకాల ఉన్న స్వరూపమేమో లక్ష్మీదేవి అమృతవల్లి తాయారు. ముందున్న ఈ ఈవిడ ఏమనాలి మన ఉత్సవ ప్రతిమ అమ్మవారు సుధావల్లి. మా తాతగారుల పిల్లల్లో ఒక మనవరాలికి సుధావల్లి అని పేరు పెట్టారు.
హుహు.
అది ఎప్పటి సంగతి, నాకు ఏ పది పన్నెండేళ్ళప్పుడు పుట్టింది ఆ పాపాయి.
ఓకే.
ఇప్పుడు కూడా ఈ మధ్య కలిసాం. దానికి ఆ సుధావల్లి పేరు ఎందుకు ఇలాంటి కనెక్షన్ పెట్టారు అని నాకు ఎప్పుడు తెలిసేది కాదు. ఆ సుధావల్లి ఇక్కడిది, షోళంగిరిలో అమ్మవారు.
అబ్బా! హ్మ్. హ్మ్.
ముందు తాయార్ల సన్నిధి సేవించుకున్నాక అప్పుడు మనం అయ్యవారిని చూస్తాం. మంచి ఒక ఐదు అడుగుల పైన ఐదు అడుగులు ఉన్న ప్రతిమ, ఐదు దాకా ఉందనిపిస్తుంది. గట్టు మీద ఉన్నారు కాబట్టి అలా అనిపిస్తుంది. కరాళం తెరిచి ఉంటుంది నోరు, ఇట్లా యోగంలో కూర్చుని ఉన్న నరసింహస్వామి ఎంత జల్లుమంటుందంటే ఆయన చూస్తే మామూలు ఫీలింగ్ కాదు అది.
ఆ!
ఈయన ఏదో చిన్న స్పెషల్ దర్శనం మాట్లాడారు. మనం అంత దూరం నుంచి చూడాలి. ఇప్పుడు నీకు నాకు ఉన్నంత దూరం ఉంటుంది మామూలుగా. మమ్మల్ని సన్నిధిలోకి తీసుకెళ్ళారు.
అక్కడ పద్ధతి ఏంటంటే ఉదయం మేము ఎనిమిది గంటలకు మా వాళ్ళు ముందెళ్ళారు కాదు, వీళ్ళు నేను సెవెన్కి బయలుదేరాం, సెవెన్ ఫార్టీ ఫైవ్ సెవెన్ ఫిఫ్టీకి చేరిపోయారు వాళ్ళిద్దరు. ఓసారి దర్శనం చేసేసుకున్నారు బయట లైన్లో నుంచి. వాళ్ళు దర్శనం అవగానే ఎనిమిదింటికి మూసేశారు. మేము ఇంకా నడుస్తుంటే నువ్వు మెల్లిగా నడిచి రావచ్చు, అంత కంగారు లేదని చెప్తున్నారు అందరూ. తిరిగి వచ్చేవాళ్ళు దర్శనం మూసేశారు, తొమ్మిదింటికి తీస్తారు అని. ఎయిట్ టు నైన్ అభిషేకం చేస్తారు.
హుహు.
పెద్ద గంగాళాలతో నీళ్లు ఉన్నాయి జయ, ఇట్లా ఉద్ధరణితో తీసి మనకి తీర్థం కాదు, ఇట్లా మొహం మీద కొడతారు ఆ నీళ్ళని.
హుహు.
మొహం మీద మొహం తలకాయ వంచి తలకాయ మొహం పైకెత్తండి మొహం మీద చల్లారు. ఇంత పెద్ద ఉద్ధరణ, ఒక అర గ్లాసు నీళ్ళు వచ్చినాయి అనుకో అవలీలగా ఇట్లా అంత మొహం మీద కొట్టేసరికి అట్లా ఉంటుంది.
అంతా స్పెషల్‌గానే ఉంది. ఆ!
ఒక్కసారి ప్రాణం ఎంత విడుదలైపోయిన భావం వస్తుందో.
ఆ!
ఎక్కడెక్కడో ఏనాటి ఏనాటి పాపాలు ఒకేసారి పటాపంచలైపోయినట్టే.
<chuckles> ఆ!
సన్నిధిలో దర్శనం చేసుకున్నాం. తర్వాత మళ్ళీ బయటకు వస్తే మాకు ఈ స్పెషల్ దర్శనం అరేంజ్ చేసిన ఆయన కూడా ఆయనకో నమస్కారం చేస్తే ఆయన కూడా ఇంకో తీ ఇంకొక ఉద్ధరణ తీర్థం మొహం మీద కొట్టారు.
నీళ్ళు కొట్ట
చక్కగా బట్టలు తడిసి మొహం తడిసి సంతోషంగా చాలా బాగుంది. ఎప్పటి నుంచో వింటున్నాం, ఆరేడేళ్ళ నుంచి వెళ్ళాలని ప్రయత్నం.
పోనీలే. <chuckles>
మెల్లిగా దిగాం. దిగుతుంటే వణికిన కాళ్ళు మామూలుగా ఉండదు. ఎక్కే ఓ కష్టమైతే దిగేది ఇంకో కష్టం.
అవును.
గజ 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 వణికిపోతుంటాయి కాళ్ళు.
మరి డోలీ ట్రై చేయలేకపోయారు మీరు?
ఇంకెందుకు
అసలు మామూలుగా కూడా ఎళ్ళేటప్పుడు అనుకోలేదా? ఎక్కేయగలను అనుకున్నారేమో.
ఎక్కేయలేను కానీ ఎక్కుతాను, ఎక్కాలి,
<chuckles> ఎక్కొచ్చారు గదా!
ఎక్కొచ్చాం కదా.
అది.
సరే ఇది దర్శనం అయ్యాక మెల్లిగా దిగి ఒక బ్యాగులు గీగులు సర్దుకుని మధ్యాహ్నాన్ని బయలుదేరాం. భోగినాడు పండగనాడు అసలు ఎంత మేళాన్ని తలపించిన రోడ్లు. కనుమనాడు కాఫీ కూడా దొరకలేదంటే నమ్ముతావా నువ్వు?
ఆ!
కాఫీ టీ కూడా లేకుండా రెండింటి దాకా డ్రైవ్ చేసాం.
అబ్బబ్బబ్బబ్బా!
కానీ జనం చాలా తక్కువ ఉన్నారు. ఎంత సింపుల్గా వచ్చేసామో, అసలు ట్రాఫిక్ లేదు, జీరో ట్రాఫిక్. ఈవెన్ హైదరాబాద్ దగ్గరికి వచ్చాక కూడా ట్రాఫిక్ లేదు.
అవును.
సరే వచ్చే దారిలో ఏం చేసామంటే మేము రెండు ప్లాన్లు ఆలోచించాం.
మా
అటు వెళ్తే ఇటు మన కాణిపాకం రోడ్డు, చిత్తూరు వైపు వెళ్తే కాణిపాకం రోడ్డు తీసుకోవచ్చు, కాణిపాకంలో దర్శనం చేసుకోవచ్చు అంటే పావుతక్కువ రెండు అవుతుంది. దర్శనం ఆపేస్తే ఏం చేయాలి, పోతుంది.
అవును.
ఇటువైపు వస్తే తిరుపతి వైపుకి వస్తే ఒంటిమిట్ట వెళ్ళొచ్చు. సరే కాణిపాకం అన్నారు,
ఒంటిమిట్ట వెళ్లారు కదా రమ్మగారు మీరు?
ఏమో ఎన్నిసార్లు వెళ్ళినా నాకు వెళ్ళాలనే ఉంటుంది జయ.
రెండు సార్లు వెళ్లారు కదా ఇప్పటికి? నాకు రెండు సార్లు చెప్పారు మీరు నాకు.
నీకు అంతకుముందు కూడా ఇంకోసారి వెళ్ళా, దారే కదా రాముడు
ఎళ్ళొచ్చుంటారా? ఇష్టమా మీకు? పోనీ. <chuckles> <laughs> ఓకే.
పిలుస్తారు మరి వాళ్ళు ఏం చేయటం. సరే కాణిపాకం కూడా ఇదివరకు వెళ్ళాం మేము.
ఆహా!
కాణిపాకం కుదరదేమో అటు వెళ్ళి పెద్ద తేడా లేదు, దానికి దీనికి ఒక పది పదిహేను నిమిషాల డిఫరెన్స్ చూపిస్తుంది గూగుల్ అంతే. అందుకని ఇటే వచ్చి ఒంటిమిట్ట తెరిచి ఉంటుందా ఉండదా అనుకున్నాం. అది పొద్దున్న నుంచి రాత్రి దాకా దేవాలయం తెరిచే ఉంటుంది ఈ యాత్రికుల కోసం. తిరుమల నుంచి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఆగుతారు కదా. ఎప్పట్లాగానే విశాలమైన ప్రాంగణం, ప్రసన్నంగా ఉండే రాముడు, ప్రశాంతంగా ఉండే వాతావరణం, చక్కగా ఉంది.
రామదర్శనం చేసుకున్నారు.
రామదర్శనం కూడా చేసుకుని అమ్మయ్య యాత్ర ఫుల్ఫిల్ అయిందని. మొత్తం యాత్రలో ఒక్క రూపాయి కూడా స్పెండ్ చేయలే, ఒకే ఒక్క కాంచీవరం చీర తప్ప ఏమీ కొనలేదు, బజార్ల జోలికి పోలేదు.
అంతే.
కానీ మొదటి రెండు రోజులు అసలు అక్కడ కనపడి చామంతి పూలు ఒక పదిహేను రంగులు ఉన్నాయి జయ అక్కడ. ఎన్ని పువ్వులో, ఎన్ని పళ్ళో, ఎంత చెరుకు గడలో, ఎన్నెన్ని చెరుకు గడలో, ఎన్ని రకాల కుండలు, మట్టి పాత్రలో, పొయ్యిలు, మట్టి పాత్రలు, భోగి పండగ వెర్రెత్తిచ్చేసినాయి బజార్లు. కనుమనాడు చెప్పే కదా కిమిన్నాస్తి. తర్వాత కూడా మాకు ఫుడ్ ఏం దొరకలేదు, వెజిటేరియన్ హోటల్స్ లేనే లేవు అసలు.
అయ్యో.
నాన్ వెజ్ హోటల్సే ఏవో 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 ఉన్నాయి, ఎక్కడో రెండు రొట్టెలు కొంచెం కూర తిని, లేకపోతే రాత్రి దాకా డ్రైవ్ చేయాలి కదా.
అవునవును.
హైదరాబాద్ అవుట్స్కట్స్లో కూడా పెద్ద ఇదేం లేదు. ఎప్పుడు బయలుదేరాము? మార్నింగ్ మధ్యాహ్నం పదకొండు గంటలకి బయలుదేరి రాత్రి పదకొండు గంటలకు వచ్చేసాం. మధ్యలో ఒంటిమిట్ట కోసం ఒక గంట స్పెండ్ చేసాం, భోజనం కోసం ఒక అరగంట స్పెండ్ చేసాం. రెండు అరగంటలు అనుకో పొద్దున రాత్రి. ఈ టూ అవర్స్ కాకుండా టెన్ అవర్స్లో మనం మేము ఇంటికి వచ్చేసాం.
బాగా చేసుకున్నారు, మంచి ట్రిప్, చాలా టెంపుల్స్ చూసేసారు.
చాలా టెంపుల్స్ చూసాం. ఈ మధ్యలో మళ్ళీ కాంచీపురంలో కాంచీపురంలో అమ్మవారిని కాకుండా శివకంచి, విష్ణు కంచి రెండు చూస్తాం కదా, అవి రెండు చూసాం.
అవును అవును.
ఉలహంత పెరుమాళ్ళు అంటే త్రివిక్రమావతారపు దేవాలయం ఒకటి ఉంది, అది చాలా ఇష్టం నాకు. నేను ఇంత ఇదివరకు కూడా వెళ్ళాం. ఆయన కోసం వెళ్తుంటే చక్కగా ఒక వినాయక దేవాలయం ఒకటి కనిపించింది, పిళ్ళయారు దేవాలయం. వాళ్ళు పిలిచి మరీ ప్రసాదం పెట్టారు. కాంచీపురంలో ప్రసాదం, అన్ని చోట్ల ప్రసాదాలు బాగా లభించినాయి అన్నమాట. ప్రసాదాలు లభించినాయి, దర్శనాలు చాలా ఎక్సలెంట్గా కుదిరినాయి. బయలుదేరిన వేళ విశేషం బాగుంది.
బాగుంది.
అబ్బా ఎక్కడ డిసాటిస్ఫాక్షన్ లేకుండా అన్ని దేవాలయాలు చూసేసి మేము ఇలా ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో కుదిరేవి పెట్టుకుంటున్నాం జయ.
పోనీ
లేకపోతే దూరం అనుకో, అక్కడ దాకా ఫ్లైట్లో వెళ్ళిపోయి అక్కడ లోకల్ కార్ ఒకటి తీసుకుంటున్నాం, మేమే డ్రైవ్ చేసుకునేటట్టుగా.
కారు మాట్లాడుకోవచ్చు.
వాళ్ళు డ్రై ఎవరైనా డ్రైవర్ని పెట్టుకున్నాం అనుకో, అంటే ట్యాక్సీలు హైర్ చేస్తే దిగి ఎక్కి అవుతుంది. కారు మనతోటి ఉంటే ఇంకొంచెం వీలుగా ఉంటుంది కదా, అలా ప్లాన్ చేసుకుంటున్నాం.
అవును,
అది అది ఈసారి మా యాత్ర.
చాలా బాగా చేసి వచ్చారు రమ్మ గారు, చాలా బాగుంది. రైట్ అండి, నమస్తే.
నమస్తే జయ.